మా పొద్దుటూరు పద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్ద కమరా దూకినాడు వరద నీ సైన్యం వరద రాజులది వరద రాజులన్నా మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్ద మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్ద ఆయన ఆ అమ్మ ఇంటి దగ్గరికి మనందరము రావడం జరిగింది మరి వారి భర్త రెడ్డి గారు వెంకటలక్ష్మి గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరి మరి వైఎస్ఆర్ సిపి పార్టీ అధికారంలో ఉండేటప్పుడు కౌన్సిలర్ గా మాకు ఎలాంటి అక్కడ హక్కు లేకుండా పోయింది కేవలము ఎమ్మెల్యే గారు ఆయన బావమర్తి బంగారెడ్డి గారు మాత్రమే అక్కడ కమిషనర్తో మాట్లాడాలన్నా ఇంజనీర్లతో మాట్లాడాలన్నా ప్రతి ఒక్కటి వాళ్ళతో పోయి మేము కలిస్తే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది ఒక కౌన్సిలర్గా కమిషనర్తో కానీ ఇంజనీర్తో కానీ మాట్లాడే స్వేచ్ఛ కూడా మాకు అక్కడ మున్సిపాలిటీ ఆఫీసులో లేదు దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉండబడిన కారణంగా మేమందరము ఈ పార్టీలో ఎంతకాలం ఉండబడినా కూడా దీంట్లో మనకు అవకాశాలు ఉండవు తెలుగుదేశం పార్టీలో చేరితేనే మనకు మంచిది ఒక రామాంజన్ రెడ్డి గారు ఆ ఎమ్మ అమ్మ భార్య వెంకటలక్ష్మి గారు మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని మాకందరికి ఎన్నికలు వచ్చినాయి మే పద్మూడవ తేదీన అసెంబ్లీకి పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని బలపరిచినప్పుడు మాత్రమే అందరికీ ఇక్కడ మున్సిపాలిటీలో న్యాయం జరుగుతుంది అనే ఒక మంచి ఆలోచనను మనస్ఫూర్తి వద్ద స్వాగతిస్తూ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది మరి ఇక్కడ ఈ మధ్య కాలంలోనే ఒక పదహైదు రోజుల కిందట వెంకటలక్ష్మి గారు వారి వారి పద్ధతులు వారి యొక్క పోకడలు నచ్చగా తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారనే రూమర్ వచ్చింది ఆ రూమర్ ఇంతవరకు పార్టీలో చేర్చుకోవడం అనేది ఈ రోజు గా జరుగుతూ ఉంది ఆ రూమర్ నువ్వు వాళ్ళు పసిగట్టి ఇంటి దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే గారు వెంకటలక్ష్మి గారిని బెదిరించడం జరిగింది ఏంటి నీ దౌర్జన్యం ఏం నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మీ బానిస్తాం ఏమన్నా మేము అని ఆయన ప్రతిఘటించి రామాంజన్ రెడ్డి గారు కూడా ప్రతిఘటించి ఏమయ్యా నువ్వు కౌన్సిలర్ అయితే చైర్మన్ ఎమ్మెల్యే అయితే ఏ అవుతావు మాకేంటి మా స్వేచ్ఛ మాకుంది నువ్వు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే మేము ఈ వార్డుకు ఎమ్మెల్యేకు నీ మాదిరిగానే మేము ఓట్లు వేసి గెలిపించుకుని గెలిపించినాం మేము కూడా గెలిచి వచ్చినామని చెప్పి వారిని వ్యతిరేకించి మాట్లాడుతూ మరి భవిష్యత్తులో రావంజన్ రెడ్డి గారికి ఒక అనుమానం ఉంది ఏమయ్య ఎమ్మెల్యే గారు ఈ మాదిరిగా బెదిరించిపోయినారు ఆ బెదిరింపులకు మళ్ళా ఏమన్నా మళ్ళా మళ్ళా అనేది ఉంది మేము రామాంజన్ రెడ్డి గారికి సంపూర్ణంగా మేము అపహ్యస్తం ఆయనకు వెనికిపక్క చేయబెట్టి నిరంతరం ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మేమందరము మేము కానీ నారాయణ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉండబడిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళందరం కూడా కలిసికట్టుగా ఆయన యొక్క సమస్యను ఎదుర్కొనేదానికి ఎప్పుడు కావాలంటే నువ్వు అప్పుడు మేము వచ్చి మీ యొక్క మీకు అవసరమైన పరిస్థితుల్లో ఏం కావాలంటే చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ సిపి కౌన్సిలర్ గా ఆయన భార్య వెంకట లక్ష్మి ఆయన చేయ సందర్భంగా ఈ వార్డులో నూరు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాయి మరి రామాంజన్ రెడ్డి గారు ఇంత కృషి చేసి ఇంతమందిని తెలుగుదేశం పార్టీలో చేర్పించిందానికి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మేము వారు ఈ ఐదు సంవత్సరాలలో మేము ఈ ఐదు సంవత్సరాలలో మేము రెండు వేల పంతొమ్మిది పార్టీలో చేరినప్పటి నుంచి ఈ బడ్జెట్ ఐదు లక్షలు పని చేయలే ఐదు సంవత్సరాలు కలిపి రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని పింఛన్లు ఉన్నాయో ఈ బొద్దు అన్ని పింఛన్లే ఉన్నాయి రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో అన్న పింఛన్లు అన్ని రేషన్ కార్డులే ఉన్నాయి ఆ తెలుగుదేశం గవర్నమెంట్ ఇప్పించే రేషన్ కార్డులు తెలుగు పింఛన్లే ఇంతవరకు ఏం రాల ఒకవేళ పింఛన్లు ఇచ్చింటే పదో పదిహేను ఇచ్చింటే పదో పదిహేను ఇరవై పింఛన్ తీసేసి ఇచ్చారు రేషన్ కార్డులు ఇరవై పదహైదు ఇచ్చింటే అది తీసేసి కొత్త కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు వాడు ఒక లైట్ వేయలే ఒక ఒక కాలువ కట్టేలా ఐదు లక్షల పనికి ఉంటే ఐదు నెలలకు చేయాలి తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ వార్డు డెవలప్మెంట్ లైట్లు కానీ కాలువలు కానీ రోడ్లు కానీ ఈ ఇవద్దు మేము బేసి ఎన్ని సంవత్సరాలు రోడ్డు చూడండి వాళ్ళు బేసి ఐదు నెలలు కల రోడ్డు నిర్మల వ్యక్తి సందులు గానీ పసాడ ఆఫ్ సందులు కానీ చూపండి కంకర్ తెలియదు మేము బేసి ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఎనిమిది సంవత్సరాలు రోడ్డు చూపెట్టిందో కాలు చూడండి కట్టి మా వార్డులో ఎక్కడే కానీ రోడ్లు లేవు మేము దానికి కోసము మేము ఉన్నాము మళ్ళీ ఆయన మా మీద మేము స్వతంత్రంగా ఎదుగుతున్నాము స్వతంత్రంగా ఉంటామని చెప్పి ఆయన కదా మేము బానిస భోతులు బతకాలి మమ్మల్ని విశ్వ చూసి చూసాడు మేము దానికి వ్యతిరేకించినాము మీకు మేము బానిష భక్తులు బతుకం ప్రజల పంచా కానీ నాగర పంచ గాయమని చెప్పినాం మేము ఎప్పటికైనా ప్రజల పంచ కానీ ప్రజలకు సేవ వాళ్ళకి ఏం కావాలా ఏం వాళ్ళ ఇంటికాయ అడుగుతా నేను అర్థం చేసుకుంటే వాళ్ళకి ఏం చేయాలనే అర్థం చేసుకుని పని పనిచేస్తా కానీ నాగరిక పంచ ఖర్చు నాకు ఏమి ఉపయోగం ఉండదు అంత డెకాజీ పనులు చేయాలా బోకర్ పనులు చేయాలా నాట పనులు చేసేటండి కాదు భోగర్ పనులు డైలాగర్ పనులు చేసేటండి కాదు కాబట్టి నేను ప్రజా సేవ చేస్తాను కోసం ప్రజల కోసం ఉన్నా నా గతంలో తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి చెందింది వాడు మాకు నమ్మకమైన నాయకుడు నదాల వద్రారెడ్డి గారు దొరికారు కాబట్టి మాకు దేవుడు భూపేసే కుమారుడు భూపేస మాకు బంధువు మేము వాళ్ళ ఇద్దరు సమక్షంలో మేము అందరం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము మీ వాటిలో మీకు భారీగా మైర్టీ కానీ ఇప్పుడు నేనేం చెప్పాను అది అప్పుడు చూపిస్తాను అంతే అప్పుడు చూపిస్తాను లేదు